Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ ఎకాని వెంకటేష్ సార్ని. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా వీడియో యొక్క లింక్ని షేర్ చేయండి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై సారీ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుండి పదహైదవ తారీఖుల మధ్య వార్తలు నిలిచినటువంటి అంతర్జాతీయ కరెంట్ అఫైర్స్ని మనం ఒకసారి పరిశీలిద్దాం. ఓకేనా? మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్, మీరు జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మొదటి టాపిక్ వచ్చి Bulgaria two thousand twenty six January first నుండి యూరో కరెన్సీని అధికారికంగా స్వీకరించనుంది, స్వీకరించింది అని రాశారు ఇక్కడ. అయితే ఫస్ట్ యూరో కరెన్సీ గురించి మాట్లాడే బదులు యూరోపియన్ యూనియన్ గురించి మనం మాట్లాడాలి. యూరోపియన్ యూనియన్ యూరోపియన్ యూనియన్ ఇది నైన్టీన్ నైన్టీ త్రీలో ఏర్పాటైంది. దీని హెడ్ క్వార్టర్స్ వచ్చి బ్రసెల్స్ లో ఉంటది. బ్రసెల్స్ నాటో హెడ్ క్వార్టర్స్ ఎక్కడైతే ఉంటుందో దీని హెడ్ క్వార్టర్స్ కూడా అక్కడే ఉంటుంది, బ్రసెల్స్ లో ఉంటుంది. బ్రసెల్స్ ఎక్కడ ఉంటుందంటే బెల్జియంలో ఉంటుంది. ఓకేనా? బెల్జియంలో ఉంటుంది. ఇప్పుడు యూరోపియన్ యూనియన్ లో మన బా యూరోపియన్ యూనియన్ లో మొత్తం సభ్య దేశాల సంఖ్య ఇరవై ఏడు ఉంటాయి. ఈ ఇరవై ఏడులో ఒక దేశం బల్గేరియా దేశం. యూరోపియన్ యూనియన్ లో బల్గేరియా దేశం రెండు వేల ఏడులో సభ్యత్వాన్ని పొందింది. గుర్తించుకోండి, నైన్టీన్ నైన్టీ త్రీలో యూరోపియన్ యూనియన్ కంట్రీ ఏర్పాటైతే దీని హెడ్ క్వార్టర్స్ బ్రసెల్స్ లో ఉంటుంది. బ్రసెల్స్ ఎక్కడ ఉందంటే బెల్జియం లో ఉంటుంది. NATO headquarters is also there, అక్కడే ఉంటది. ఓకేనా? మొత్తం ఇందులో సభ్య దేశాల సంఖ్య ఈ రోజు నాటికి మొత్తం ఇరవై ఏడు సభ్య దేశాలు ఉంటాయి. ఇరవై ఏడు సభ్య దేశాలు ఒక దేశం బల్గేరియా దేశం. ఈ బల్గేరియా దేశం రెండు వేల ఏడులో యూరోపియన్ యూనియన్ లో చేరింది. అప్పటి నుంచి బల్గేరియా తన సొంత కరెన్సీ అయినటువంటి లెవ్ అనే ఒక కరెన్సీని వాడుతూ వస్తుంది. కానీ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తారీఖు నుంచి తన స్వతంత్ర కరెన్సీ అయినటువంటి లెవ్ అనే ఒక కరెన్సీని వదిలి యూరోపియన్ యూనియన్ దేశాలకు సంబంధించినటువంటి యూరో కరెన్సీని స్వీకరించింది. కాబట్టి ఇలా యూరోపియన్ యూనియన్ దేశాలకు సంబంధించినటువంటి యూరో కరెన్సీని స్వీకరించినటువంటి దేశాల జాబితాలో దీంట్లో ఎన్నవ దేశం అనేసి అంటే ఇరవై ఒకటవ దేశంగా ఇది ఉంటుందన్నమాట. ఓకేనా? చూద్దాం. ఇక్కడ బల్గేరియా యూరోజోన్ లో చేరి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటిన యూరోను తన అధికారిక కరెన్సీగా స్వీకరించింది. ఈ కరెన్సీ స్వీకరించినప్పుడు ఇరవై ఒక దేశంగా బల్గేరియా దేశం అవతరించింది. అనగా బల్గేరియా దేశం తన సొంత కరెన్సీ లెవ్ కరెన్సీని వదిలిపెట్టి నూతనంగా ఈ యొక్క కరెన్సీని స్వీకరించింది. నెక్స్ట్ అదేవిధంగా రెండు వేల ఏడులో ఈ దేశము యూరోపియన్ యూనియన్లో చేరింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ కరెన్సీ స్వీకరించలేదు. కానీ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి స్వీకరించింది. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ నైన్టీన్ నైన్టీ త్రీ రాసుకోవాలి. Nineteen ninety three European Union ఎప్పుడు ఏర్పాటైందంటే నైన్టీన్ నైన్టీ త్రీలో ఏర్పాటైంది. జర్మనీ, ఫ్రాన్స్, ఆస్ట్రియా ఆస్ట్రియాతో సహా పదకొండు దేశాలతో యూరోపియన్ యూనియన్ ఏర్పాటైంది. అదేవిధంగా ప్రస్తుతం యూరోపియన్ యూనియన్లో ఇరవై ఏడు సభ్య దేశాలు ఉన్నాయి. దీంట్లో ఆరు దేశాలు యూరో కరెన్సీ స్వీకరించలేదు. మిగతా ఇరవై ఒక దేశాలు యూరో కరెన్సీని స్వీకరించాయి. స్వీకరించినటువంటి దేశాలు వచ్చి ఒకటి స్వీడన్, రెండు పోలాండ్, రెండు చెక్ రిపబ్లిక్, మూడు సారీ హంగేరీ, తర్వాత రొమేనియా దేశం, డెన్మార్క్ దేశాలతో ఇవన్నీ కూడా ఆరు దేశాలు యూరో కరెన్సీని స్వీకరించలేదు. ఓకేనా? నెక్స్ట్ అమెరికా అడవుల్లో తేనెటీగలకు చట్టబద్ధత హక్కులు కల్పించారు. మామూలుగా చట్టబద్ధ హక్కులు ఎవరికి ఉంటాయి? మనుషులకు ఉంటాయి. అంటే కొన్ని అటవీ ప్రాంతాల పైన చట్టబద్ధ హక్కులు కల్పిస్తుంటారు. అంటే మానవుడికి సంబంధించినటువంటి చట్టబద్ధమైన హక్కులు కొన్ని మనకు కల్పిస్తూ ఉంటారు. ఓకేనా? కానీ ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా తేనెటీగలకి చట్టబద్ధ హక్కులు కల్పించారు. ఎక్కడనేసి అంటే అమెజాన్ అడవిలో ఉన్నటువంటి ఈ తేనెటీగలకి చట్టబద్ధమైనటువంటి హక్కులను కల్పించారు. దాని యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఇక్కడ చూద్దాం. పెరువియన్ పెరువియన్ అమెజాన్ లో తేనె తయారు చేసే కుట్టని తేనెటీగలు చట్టపరమైన హక్కులను పొందిన మొదటి కీటకాలుగా మారాయి. అంటే దీని ద్వారా మనం తేనెను తయారు చేయొచ్చు. ఇవి మానవుడు కుట్టేటటువంటి తేనెటీగ కాదు, కుట్టనటువంటి తేనెటీగ. వీటిని ఇంకా బాగా ఇంప్రూవ్ చేసి, ఇంకా బాగా పెంచి, వీటిని సంరక్షించి, వీటి ద్వారా ఇంకా తేనె ఎక్కువ తయారు చేయాలనే ఉద్దేశంతో వీటికి చట్టబద్ధమైన హక్కుల్ని కల్పించడం అనేది జరిగింది. పెరుగు దేశంలో కనీసం నూట డెబ్బై ఐదు ముళ్ళు లేని తేనెటీగలు గల జాతులకు రెండు స్థానిక ఆర్డినెన్స్ హక్కులను మంజూరు చేశాయి. ఇవి స్థానిక ప్రజలకు సాంస్కృతికంగా మరియు ఆధ్యాత్మికంగా ముఖ్యమైనవి మరియు ఆరోగ్యకరమైన వర్షారణ్య పర్యావరణ వ్యవస్థను నిర్వహించడానికి సహాయపడతాయంట. ఓకేనా? మోస్ట్ ఇంపార్టెంట్ చూసుకోండి ఇక్కడ. నెక్స్ట్ అదేవిధంగా మరొక టాపిక్ ఇండోనేషియా. ఇండోనేషియా ఇండోనేషియా ఆ ఇక్కడ ఒక అంశం వార్త నిలిచింది. ఇండోనేషియా పెళ్లికి ముందు సెక్స్ చేయడం కానీ, పెళ్లికి ముందు సహజీవనం చేయడం కానీ, పెళ్లికి ముందు శారీరకంగా కలవడం కానీ శిక్ష అర్హం అనేసి ఇండోనేషియా ప్రభుత్వం ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. ఓకేనా? చూద్దాం.
ఇండోనేషియాలో జనవరి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఆరు నుండి వివాహానికి ముందు సెక్స్ చేయడం కానీ లేదా అదేవిధంగా శారీరకంగా కలవడం కానీ చట్టవిరుద్ధం. ఇండోనేషియా కొత్త క్రిమినల్ కోడ్ ప్రకారం పెళ్లి కాకుండా శారీరకంగా కలవడం అనేది ఆ చట్టం ప్రకారం నేరం. ఈక్వెడార్ దేశంలో అరవై రోజుల అత్యవసర పరిస్థితి. ఓకేనా? ఈక్వెడార్ దేశంలో అరవై రోజుల అత్యవసర పరిస్థితి విధించారంట. కారణం ఏంటంటే చూద్దాం. ఈక్వెడార్ దేశ అధ్యక్షుడు డేనియల్ నోబోవా తొమ్మిది ప్రావిన్సీలు మరియు మూడు మున్సిపాలిటీలలో కొత్తగా అరవై రోజుల పాటు అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. అత్యవసర పరిస్థితి ఎట్లంటే ఎమర్జెన్సీ. మన భారతదేశంలో ఎమర్జెన్సీ విధించారనుకోండి, మీకు తెలుసు పాలిటీలో ఏమో జరుగుతుంది. ఓకేనా? అలా ఈక్వెడార్ దేశంలో కొన్ని కారణాల వలన తొమ్మిది రోజుల పాటు మనకి అత్యవసర పరిస్థితి విధించారు. నేర హింస పెరుగుదల కారణంగా ఇది జరిగింది. నేర హింస పెరుగుదల కారణంగా ఈ ఎమర్జెన్సీ విధించారు. ఇది తీవ్రమైన అంతర్గత గందరగోళానికి కారణమైంది. తీర ప్రాంతంలోని Guayas, Manabi, Santa Elena, Los Rios, El Oro మరియు ఎస్మాల్డాస్ ప్రావిన్సులలో, మధ్య ఉత్తర ప్రావిన్సులైన పిచించా మరియు శాంటో డొమింగోలలో ఇవన్నీ కూడా ఇక్కడ ప్రాంతాలలో మనకి సారీ ఆ దేశంలో ఆ అత్యవసర పరిస్థితి విధించారు. అదేవిధంగా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే అమెజాన్ అడవులు కూడా అమెజాన్ అడవులు కూడా అమెజాన్ ప్రాంతంలోని సుకుంబియోస్ ప్రావిన్సులలో అమల్లో ఉంది. ఓకేనా? అంటే అమెజాన్ అడవులు కూడా దీని యొక్క జాబితాలు చేర్చున్నాయి. అంటే ప్రస్తుతం ఈక్వెడార్ దేశంలో అమెజాన్ అనే ప్రాంతంలో అమెజాన్ అడవులు కూడా అడవుల్లో కూడా ప్రస్తుతం అత్యవసర పరిస్థితి అనేది విధించడం అనేది జరిగినది. ఓకేనా? రైట్. నెక్స్ట్, వెనిజులా దేశంపై అమెరికా దాడి. ఇది చాలా ఇంపార్టెంట్, కన్ఫర్మ్ క్వశ్చన్ వచ్చేటటువంటి ఒక ఇన్ఫర్మేషన్. రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు జనవరి మూడవ తారీఖున పొద్దున్నే తెల్లవారుజామున అమెరికా వెనిజులా దేశం పైన దాడికి దిగింది. ఓకేనా? కారణం చాలా కావచ్చు. ఓకేనా? వాళ్ళ కారణాలు చాలా కావచ్చు. కానీ ఇక్కడ వెనిజులా దేశం పైన యుద్ధం ఎప్పుడు చేసింది? వెనిజులా దేశం పైన అమెరికా యుద్ధం చేయడానికి ఏ ఆపరేషన్ చేపట్టిందంటే అబ్జల్యూట్ ఆపరేషన్ అనే దాన్ని చేపట్టింది. ఓకేనా? గుర్తించుకోండి. ఇక్కడ దక్షిణ అమెరికా దేశం వెనిజులా పై రెండు వేల ఇరవై ఆరు జనవరి మూడున తెల్లవారుజామున ఉరుములు లేని పిడుగులలా అమెరికా మెరుపు దాడులకు దిగింది. ఊహించని ఈ దాడులతో రాజధాని కారకస్ దద్దరిల్లింది. ఏ రాజధాని? వెనిజులా రాజధాని కారకస్ దద్దరిల్లింది. దేశం మేల్కొనేలోగా అధ్యక్షుడు మదురోను, చాలా చాలా ఇంపార్టెంట్, అప్పట్లో అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి నికోలస్ మదురోను వాళ్ళ భార్య సిలియా ఫ్లోర్స్ ను అమెరికా సైన్యం బంధించి అతనిని అమెరికాలోని న్యూయార్క్ జైలుకి తరలించింది. ఉపాధ్యక్షురాలిగా ఉన్నటువంటి అప్పట్లో ఉపాధ్యక్షురాలిగా ఉన్నటువంటి డెల్సీ రోడ్రిగ్స్ అనే ఆమె తర్వాత తాత్కాలిక వెనిజులా దేశ అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరించింది. వెనిజులా ఉత్తర అమెరికాలో ఉంది. ఉత్తర అమెరికా దేశంలో సారీ ఉత్తర దక్షిణ అమెరికా దేశంలో ఉంది. దక్షిణ అమెరికా ఉంది కదా, దానికి ఉత్తరాన వెనిజులా దేశం ఉంది. వెనిజులా దేశంలో అమెరికా దాడి చేయడానికి అమెరికా చేపట్టిన ఆపరేషన్ అంటే అబ్జల్యూట్ రిజాల్వ్ అనే ఒక ఆపరేషన్ ని చేపట్టి ఆ దేశం పైన దండయాత్రకు దిగి ఆ దేశ అధ్యక్షుడు మదురోను బంధించాడు. ఓకేనా? నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో ఇండోనేషియాలోని ఏస్ ప్రావిన్స్ లో ఉన్న మౌంట్ బర్ మౌంట్ బర్ ని టెలోంగా మౌంట్ బర్ మౌంట్ బర్ లేదా బుర్ ని టెలోంగా అనే ఒక వాల్కెనో ఇక్కడ పేలడానికి సిద్ధమైంది. ఇప్పుడు వాల్కెనో ఇది అనుకోండి, ఇది అనుకున్న వాల్కెనో, ఈ వాల్కెనోలో ఇక్కడ పేలింది అనుకోండి, దీని నుంచి లావా బయటకు వస్తుంది, దీని నుంచి లావా బయటకు వస్తుంది. లావా బయటకు వచ్చిందంటే ఈ అగ్నిపర్వతాన్ని ఆనుకొని ఉన్నటువంటి ప్రదేశాలన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా ఎదుర్కొంటాయి, చాలా సమస్యాత్మకంగా మారిపోతాయి. ఈ పక్కంతా వస్తుంది లావా, చాలా సమస్యాత్మకంగా మారిపోతాయి, గుర్తించుకోండి. ఓకేనా? కాబట్టి రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో ఈ మౌంట్ బుర్ని టెలోంగ్ అనే ఒక వాల్కెనో పేలడానికి సిద్ధంగా ఉందంట. కాబట్టి అక్కడ హెచ్చరికలు జారీ చేస్తారు. కాబట్టి దీనిపై కూడా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. చురుకుగా మారి ప్రమాదకరమైన పరిస్థితికి చేరుకునేటటువంటి అవకాశం ఉందని ఒక అలర్ట్ చేశారు. ఓకేనా? రైట్. నెక్స్ట్ నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొన్నది. ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొన్నది. సరే, ఇక్కడ రెండు పాయింట్లు ఒకసారి టైప్ చేశారు. రష్యా జెండాతో వెళ్తున్న రష్యా జెండాతో వెళుతున్న వెనిజులా చమురు నౌకను తో పాటు మరో నౌకను అమెరికా సీజ్ చేసింది. చాలా చాలా ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సి ఎగ్జామినేషన్ ఈ తరహా క్వశ్చన్ ఒకటి అడిగాడు కరెంట్ అఫైర్స్. ఓకేనా? అమెరికా ఆధీనంలోకి తీసుకున్న రష్యా జెండాతో అమెరికా ఆధీనంలోకి తీసుకున్న రష్యా జెండాతో వెళ్తున్న నౌక పేరు మ్యారినెరా, పాత పేరు వచ్చి బెల్లావన్. ఓకేనా? గుర్తించుకోండి. గయానా జెండా ఉండే ఈ నౌకను ఇటీవల రష్యా జెండాను అమర్చారు. అయినా ఐస్లాండ్ దక్షిణ తీరానికి నూట తొంభై మైళ్ళ దూరంలో అమెరికా దక్షిణ కమాండు, యూరోపియన్ కమాండు దీన్ని స్వాధీనం చేసుకున్నాయి. దీంతో పాటు ఏ దేశపు జెండా లేని మరో నౌకను కూడా సోఫియాను కూడా అమెరికా సీజ్ చేయడం అనేది జరిగింది. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఐదు వందల పర్సెంట్ సుంకం సుంకాలతో మెరిసిపోతున్నాడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఓకేనా? ఎందుకైంది తెలీదు. ఐదు వందల పర్సెంట్ సుంకం రష్యా నుంచి చమురు కొంటే విధింపు బిల్లు ప్రవేశపెట్టడానికి ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడంట.
ఓకేనా? చూద్దాం. అరవై ఆరు అంతర్జాతీయ సంస్థల నుంచి అమెరికాను నిష్క్రమించారంట. ఓకేనా? ఇక్కడ జాగ్రత్తగా వినండి. అరవై ఆరు అంతర్జాతీయ సంస్థల నుంచి అమెరికాని నిష్క్రమించారు. ఇది ఒక కాన్సెప్ట్, ఇది ఒక కాన్సెప్ట్ గుర్తించుకోండి. రష్యా నుంచి చమురును కొనుగోలు చేసేటటువంటి దేశాల పైన ట్యాక్స్ విధించడం కోసం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అంటే మనం ఇప్పుడు రష్యా నుంచి చమురు కొంటున్నాం అనుకోండి, భారతదేశం రష్యా నుంచి చమురు కొంటుంది. అదేవిధంగా భారతదేశం అమెరికాకి అమెరికా దేశం వ్యాపారం చేస్తుంటుంది. అంటే భారతదేశం తయారైన వస్తువులే అమెరికాకి ఎగుమతి చేస్తాం, లేదా అక్కడ ఉన్నటువంటి వస్తువులు మనం దిగుమతి చేసుకుంటాం. వాటిపైన ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ విధిస్తారంట. ఓకేనా? అంటే రష్యాతో ఎవరైతే సావాసం చేస్తారో ఆ దేశాలన్నిటిపైన కూడా ట్యాక్స్ విధించే ప్రయత్నం చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు ట్రంప్. ఓకేనా? నెక్స్ట్, ఇటీవల అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అరవై ఆరు సంస్థల నుంచి బయటకు వచ్చేసింది. ఓకేనా? చూద్దాం. తమ దేశ ప్రయోజనాలకు విరుద్ధంగా ఉన్నాయంటూ అరవై ఆరు అంతర్జాతీయ సంస్థలు మరియు కూటములు ఒప్పందాల నుంచి వైదొలుగుతున్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఓకేనా? నెక్స్ట్, భారత్ ఫ్రాన్స్ నేతృత్వంలోని అంతర్జాతీయ సౌర కూటమి కూడా వీటిలో ఉంది. దీంట్లో నుంచి కూడా అమెరికా బయటకు వచ్చేసింది. ఓకేనా? నెక్స్ట్, వీటిలో ఐక్యరాజ్య సమితికి చెందినవి ముప్పై ఒకటి, ఐక్యరాజ్య సమితికి చెందనివి ముప్పై ఐదు ఉన్నాయంట. మొత్తం అరవై ఆరు సంస్థల నుంచి బయటకు వచ్చింది అమెరికా. దాంట్లో ఐక్యరాజ్య సమితికి సంబంధించిన ముప్పై ఒకటి, ఐక్యరాజ్య సమితికి సంబంధించినవి ముప్పై ఐదు ఉన్నాయంట. ఇకపై ఆ సంస్థలు నిర్వహించే సమావేశం అమెరికా పాల్గొనదు, వాటికి నిధులు అందించదు అని ఆ దేశ విదేశాంగ శాఖ మంత్రి రుబియో తెలపడం అనేది జరిగింది. ఈ ఉత్తర్వులను తక్షణమే అమలు చేయాలని ఆయా విభాగాలను ట్రంప్ ఆదేశించారని పేర్కొన్నారు. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ తరచూ మీరు పేపర్లు చూసినట్లయితే వార్తల్లో నిలుస్తున్నటువంటి అంశం గ్రీన్లాండ్. ఏది అది? గ్రీన్లాండ్ గుర్తించుకోండి, ఇది గ్రీన్లాండ్ అనమాట. ఇప్పుడు ఇక్కడ అసలు గ్రీన్లాండ్ని మీరు రోజు పేపర్లో చూస్తుంటారు. అమెరికా దేశ అధ్యక్షుడు ట్రంప్ ఏమంటున్నాడంటే, నేను ఖచ్చితంగా గ్రీన్లాండ్ స్వాధీనం చేసుకుంటాను, గ్రీన్లాండ్ మాదే, గ్రీన్లాండ్ ఏ దేశం పైన, గ్రీన్లాండ్ పైన ఏ దేశానికి అధికారం లేదు. దాన్ని మంచిగా చెప్పు చూస్తాం, గ్రీ మంచిగా చెప్పు చూసి సులభతరమైన పద్ధతిలో గ్రీన్లాండ్ని మా దేశంలో కలుపుకుంటాం. అట్లా కానప్పుడు కఠినమైన విధానాలను అవలంబించి గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకుంటాం. ఏ విధమైనటువంటి విధానాలనైనా రూపొందించి ఖచ్చితంగా గ్రీన్లాండ్ని సొంతం చేసుకుంటామని ఇప్పటికే ఎన్నోసార్లు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్పున్నాడు. ఓకేనా, చూద్దాం. ఆర్కిటిక్ ప్రాంతంలోని గ్రీన్లాండ్ను తాము ఎలాగైనా సరే విలీనం చేసుకుంటామని అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ మరోసారి ప్రకటించారు. యాభై వేల మంది జనాభా ఉన్నటువంటి ఈ గ్రీన్లాండ్ను ప్రస్తుతం యాభై ఏడు మంది జనాభా ఉన్న గ్రీన్లాండ్ ప్రస్తుతం డెన్మార్క్ సైనిక రక్షణలో స్వతంత్ర ప్రతిపత్తి సంస్థ గల భూభాగం కొనసాగుతుంది. అంటే గ్రీన్లాండ్ పైన, గ్రీన్లాండ్ రక్షణ రంగం పైన ఎవరికి అధికారం ఉంది? డెన్మార్క్ అధికారం ఉంది. ఓకేనా? ఆ గ్రీన్లాండ్ జనాభా ఎంత? యాభై ఏడు వేల మంది మాత్రమే ఉన్నాయంట. యాభై ఏడు వేల మంది మాత్రమే ఉన్నాయి. ప్రపంచంలో అతిపెద్ద ద్వీపం ఏదైనా ఉందనేసి అంటే అది గ్రీన్లాండ్. అదేవిధంగా గ్రీన్లాండ్ భౌగోళిక ప్రాంతం ఏదైతే ఉందో దాంట్లో ఎనభై శాతం భూమి మంచుతో కప్పబడి ఉంటుంది. ఓకేనా? చూడండి, గ్రీన్లాండ్ ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీపం, జనాభా కేవలం యాభై ఏడు వేల మాత్రం ఉంటుంది. దాదాపు ఎనభై శాతం భూమి మంచుతో కప్పబడి ఉంటుంది. భౌగోళికంగా అమెరికాకు దగ్గరగా ఇది ఉంటుంది, కానీ డెన్మార్క్ దేశము భూభాగంలో కొనసాగుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జరిగిన రెఫరెండంలో ఈ ద్వీపానికి స్వయం ప్రతిపత్తి లభించింది. ఓకేనా, గుర్తుంచుకోండి. నెక్స్ట్, అమెరికా కాంగ్రెస్ లో గ్రీన్లాండ్ అనెక్సేషన్ అండ్ స్టేట్హుడ్ బిల్ ని ప్రవేశపెట్టారు. యాభై ఒకటో రాష్ట్రంగా గ్రీన్లాండ్ అమెరికా స్వాధీనం చేసుకుని యాభై ఒకటో రాష్ట్రంగా మార్చే అవకాశం ఉంది, పూర్తి ఇంకా కాలేదు. డెన్మార్క్ లో భాగంగా కొనసాగుతూ పాక్షికంగా స్వయం ప్రతిపత్తి హోదా కలిగిన గ్రీన్లాండ్ పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎప్పటి నుంచో కన్నేశాడు. సహజ వనరులు, ముడి చమురుతో కూడిన ఈ ప్రాంతాన్ని అమెరికాలో విలీనం చేసే దిశగా ఈ ప్రా ఈ అధ్యక్షుడు ప్రయత్నం చేస్తున్నారు. అమెరికా కాంగ్రెస్ లో గ్రీన్లాండ్ అనెక్సేషన్ అండ్ స్టేట్హుడ్ పేరిట బిల్లు ప్రవేశపెట్టారు. ఈ బిల్లు చట్టసభలో ఆమోదం పొందితే గ్రీన్లాండ్ ను అమెరికాలో విలీనం చేసి యాభై ఒకటో రాష్ట్రంగా మార్చేసే అధికారం ఉందని ట్రంప్కు లభిస్తుంది. విదేశాంగ వ్యవహారాలు, రక్షణ అంశాలు మాత్రమే డెన్మార్క్ పర్యవేక్షిస్తుంది. మిగతావన్నీ కూడా స్వతంత్రంగా ఉంటాయి. ఇప్పుడు గ్రీన్లాండ్ అమెరికా స్వాధీనం చేసుకుంటే అమెరికా చూసుకుంటుంది. రష్యా, బ్రిటన్, అమెరికా, ఐరోపా యూనియన్ కు మధ్యలో యూనియన్ కు మధ్యలో ఇది ఉంది. అందుకే గ్రీన్లాండ్ తమకు చాలా కీలకమైందని అగ్రరాజ్యం భావిస్తుంది. ఓకేనా, రైట్. నెక్స్ట్, ఒక అగ్నిపర్వతం, మయోన్ అగ్నిపర్వతం ఇటీవల స్వల్ప విస్ఫోటనాలతో ఎగిసింది. ఇది ఫిలిప్పైన్స్ దేశంలో కలదు. దీనిని ప్రపంచంలో అత్యంత పరిపూర్ణ అగ్నిపర్వత శిఖరంగా పిలుస్తారు. ఓకేనా, గుర్తించుకోండి. ఇది ఫిలిప్పైన్స్ దేశంలో ఉంది. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో శాశ్వత సభ్యత్వానికి మన భారతదేశానికి చిలీ మద్దతు ఇచ్చింది. ఓకేనా, ఇక్కడ యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ అంటేనే మీకు గుర్తొచ్చేది పర్మనెంట్ కంట్రీస్ ఐదు, నాన్ పర్మనెంట్ కంట్రీస్ పది ఉంటాయి. ఓకేనా, వీటి గురించి ఇన్ఫర్మేషన్ మీకు ఆల్రెడీ చెప్పున్నా. పర్మనెంట్ కంట్రీస్ అంటే ఏమిటి? Russia, China, America, Britain, France. వీటికి వీటో అధికారం ఉంది. దీంట్లో మన భారతదేశం లేదు. ప్రస్తుతం భారతదేశం ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ముందున్నది. ప్రస్తుతం నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థకి ఎదిగింది. కాబట్టి దీంట్లో ఈ యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో మాకు కూడా శాశ్వత సభ్యత్వం ఇవ్వండి అని భారతదేశంతో పాటు కొట్లాడుతున్న జీ ఫోర్ కంట్రీస్, భారతదేశంతో పాటు కొట్లాడుతున్న జీ ఫోర్ కంట్రీస్ ఏంటంటే జర్మనీ, జపాన్, బ్రెజిల్, భారత్. ఈ నాలుగు దేశాలు కూడా ప్రస్తుతం యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో శాశ్వత సభ్యత్వాన్ని కొట్ కావాలని ఇవ్వాలని కొట్లాడుతున్న సభ్య దేశాలు ఈ నాలుగు. దీన్ని జీ ఫోర్ కూటమి పిలుస్తాం. ఓకేనా, భారత యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో భారతదేశానికి శాశ్వత సభ్యత్వం ఇవ్వాలని ఇటీవల మద్దతు ప్రకటించిన దేశం చిలీ. ఓకేనా, రైట్, చూద్దాం. ఇక్కడ రెండు వేల ఇరవై ఆరు జనవరిలో ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ శాశ్వత సభ్యత్వం కోసం భారతదేశం చేస్తున్న ప్రయత్నానికి చిలీ తన అధికారిక మద్దతుని ప్రకటించింది. చిలీ అధ్యక్షుడు ప్రస్తుతం గ్యాబ్రియల్ బోరిక్ గారు ఉన్నారు. రాజధాని శాంటియాగో, అదేవిధంగా కరెన్సీ పేసు అనే ఒక కరెన్సీ ప్రస్తుతం అక్కడ అమల్లో ఉంది. ఓకేనా, రైట్. నెక్స్ట్, కొన్ని న్యూ టూరిజం పాలసీ తీసుకొచ్చారు ప్రపంచవ్యాప్తంగా. చూద్దాం. పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి సౌదీ అరేబియా కొన్ని బీచ్ నిబంధనలను ప్రవేశపెట్టింది. సౌదీ అరేబియా ఎర్ర సముద్రం అథారిటీ, సౌత్ అరేబియా సముద్రం ఎర్ర రెడ్ సీ అథారిటీ బీచ్ ఆపరేటర్ల కోసం అవసరాలు మరియు నిబంధనలను ప్రారంభించింది. ఓకేనా, ఇక్కడ సౌదీ అరేబియా క్యాపిటల్ వచ్చి రియాదు. ప్రస్తుత ప్రధానమంత్రిగా మహమ్మద్ బిన్ సల్మాన్ గారు ప్రస్తుతం సౌదీ అరేబియాకి ప్రధానమంత్రిగా ఉన్నారు. నెక్స్ట్, తుర్కమెనిస్తాన్ రెండు వేల ఇరవై ఆరు నుండి క్రిప్టో మైనింగ్ మరియు ట్రేడింగ్ ను చట్టబద్ధం చేసింది. తుర్కమెనిస్తాన్ దేశం మధ్య ఆసియా దేశాలు తుర్కమెనిస్తాను, కిర్గిస్తాను, తజికిస్తాను, ఉజ్బెకిస్తాను, ఆఫ్ఘనిస్తాన్ కాదు మళ్ళీ. ఓకేనా, ఇవన్నీ కూడా మధ్య ఆసియా దేశాలు, టర్కమెనిస్తాన్. ఓకేనా, ఇప్పుడు తుర్కమెనిస్తాన్ తుర్కమెనిస్తాను రెండు వేల ఇరవై ఆరు నుండి క్రిప్టో మైనింగ్, క్రిప్టో ట్రేడింగ్ ని చట్టబద్ధం చేసింది.
యాక్చువల్గా మన భారతదేశం క్రిప్టో కరెన్సీ అనేది చట్టబద్ధం కాదు. క్రిప్టో కరెన్సీ అనేది ఎవరు స్వీకరించకూడదని ఒక చట్టం కూడా చేశారు మన భారతదేశంలో పార్లమెంట్. రైట్, చూద్దాం. ఇది ఆర్థిక వ్యవస్థ పెంచడానికి, పెట్టుబడులు ఆకర్షించడానికి కొత్త చట్టం ద్వారా అమలులోకి వచ్చింది. అయితే ఈ రంగం సెంట్రల్ బ్యాంకు, ఇతర ప్రభుత్వ సంస్థల పర్యవేక్షణ కఠినమైన నియంత్రణలో ఉంటుంది. లైసెన్సులు అవసరం, పన్నుల విధానాలు కూడా రాబోతున్నాయి. ఓకేనా? ఇది ఒకసారి మీరు చూడండి. ఓకేనా? నెక్స్ట్ వెయిమర్ ట్రయాంగల్ లో భారత్ కి తొలి భాగస్వామ్యం అంట. వెయిమర్ ట్రయాంగల్ అంటే మీరు గూగుల్లో చూడండి, ట్రయాంగల్ షేప్ లో ఉంటారు. భారత విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ ఇటీవల వెయిమర్ ట్రయాంగిల్ తొలిసారిగా పాల్గొన్నారు. దీంట్లో మన భారతదేశం సభ్యత్వం లభించింది. ఓకేనా? వెయిమర్ ట్రయాంగిల్లో నాలుగు దేశాలు ఉన్నాయి. అవి ఫ్రాన్స్, జర్మనీ, పోలాండ్. ఇప్పుడు మన భారతదేశం జాయిన్ అయింది. ఓకేనా? నైన్టీన్ నైన్టీ వన్ ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఇది ఏర్పాటైంది. ఫ్రాన్స్ దేశ అధ్యక్షుడు ప్రస్తుతం ఇమాన్యుయల్ మ్యాక్రాన్. ప్యారిస్ దాని యొక్క రాజధాని, దాని యొక్క కరెన్సీ యూరో. అదేవిధంగా జర్మనీ ఛాన్సలర్ ఫ్రెడరిక్ మెర్జ్ ప్రస్తుతం జర్మనీ ఛాన్సలర్ గా ఉన్నారు. జర్మనీ రాజధాని బెర్లిన్, దానికి కరెన్సీ యూరో. పోలాండ్ దేశ అధ్యక్షుడు కర్నిల్ కర్నూల్ నవరోగ్, రాజధాని వార్సా, కరెన్సీ పోలిష్ జ్లోట్లుయ్ అనే ఒక కరెన్సీ. ఓకేనా మిత్రమా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా వీడియో యొక్క లింక్ని షేర్ చేయండి. మీరు ప్లే స్టోర్కి వెళ్ళి Economy venkatesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Economy venkatesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే నెంబర్కి కాల్ చేయండి, nine zero three zero five three nine zero nine సెవెన్కి కాల్ చేయండి. ఓకేనా? Thank you మిత్రమా, thank you so much.